శ్రీమాత్రే నమః. సన్యాసులు భగవంతుని కోసం సర్వస్వము త్యజించి సంసారం నుండి వైదొలగినవారు. వారికి సంసారం పట్ల ఎటువంటి అనురక్తి ఉండదు. కాని గృహస్థుల విషయం అలాంటిదా? ఎంత మాయ, ఎంత మోహం, ఎంత బాధ్యత, ఎన్ని కర్తవ్యాల నడుమ వారు జీవితం గడపవలసి వస్తుంది. వారి భుజస్కంధాల మీద వెయ్యి కిలోల భారం మోపబడింది. అందువల్లే గురుదేవులు శ్రీరామకృష్ణులు గృహస్థులకే ఎంతగా ఆరాటం చెందారో కదా. గృహస్థుల కోసం ఎలా ప్రార్థించేవారో తెలుసా? అమ్మా కాళీ, గృహస్థు దుఃఖం అంతులేనిది. అందుకే వారి మనస్సులను భక్తితో నింపు. వారు కూడా ప్రశాంతతను పొందని తల్లి. ఓ గృహస్థు, ఒక చేతితో భగవంతుణ్ణి పట్టుకో, మరొక చేతితో ఇంటి పనులు చక్కదిద్దుకో అంటూ గురుదేవులు బోధించడం శ్రీరామకృష్ణ కథామృతం లో ఉంది కదా అని శ్రీ శారదా దేవి సెలవిచ్చారు.